నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, జ్యేష్ఠ శుక్లపక్ష షష్ఠి రాబోతోంది జూన్ 1వ తారీఖు ఆదివారం షష్ఠి. అలాగే చాలా విశేషంగా ఆశ్లేష నక్షత్రంతో కూడి షష్ఠి రాబోతోంది. శుక్లపక్ష షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటూ ఉంటారు. అంటే మెయిన్ సుబ్రహ్మణ్య షష్ఠి వేరు, ప్రతి షష్ఠిని కూడా జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ షష్ఠికి ఎలా వినియోగించుకోవచ్చు ఆ రోజున ఒకసారి మీ ద్వారా అక్క.
జూన్ 1వ తారీఖు ఆదివారము శుక్లపక్ష షష్ఠి ఆశ్లేష నక్షత్రంతో వచ్చింది కాబట్టి కుజగ్రహ సమస్యలు ఉన్న వాళ్ళు, నాగదోషాలు ఉండేవాళ్ళు, ముఖ్యంగా నాగదోషాలు చాలా మందికి ఉన్నాయి. ఈ సర్పంతో కూడిన సమస్యలు కూడా ఉన్నాయి చాలా, సర్పదోషాలు అని అంటాం మనం, నాగదోషము సర్పదోషం అంటాం.
అవును అవును.
ఆశ్లేష నక్షత్రం వచ్చింది కాబట్టి ఆ రోజు ఎవరైతే విశేషంగా ఈ షష్ఠి రోజు ఉపవాసం ఉంటారో, అలాగే కార్తికేయ స్వామి సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే అభిషేకాలు చేసుకుంటారో, ఎర్ర పూలతో ఎవరైతే సమర్పించటం కానీ, అక్కడ అష్టోత్తరం చేసుకొని సుబ్రహ్మణ్యం స్వామి అష్టోత్తరం చేసుకొని ఎవరైతే ఈ పుష్పాలు సమర్పిస్తారో, లేదా ఆ గుళ్ళకు వెళ్ళటము, అలాగే ఆ రోజు ఎవరైతే ఫ్రూట్స్ పంచిపెడతారో దానాలు, పెద్దలకి అంటే చాలా ఓల్డ్ వాళ్ళు ఉంటారు, యాచకులు అనుకో, అలాంటి వాళ్ళకి బియ్యాన్ని పంచిపెట్టడం వల్ల, ఈ ఫ్రూట్స్ పంచిపెట్టడం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగుతాయి.
ఓకే.
అలాగే పిల్లల కోసం సంతాన సమస్యలు కోసము లేదా సంతానం కలగటం కోసము చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలామంది మాకు అబార్షన్స్ అయిపోతున్నాయి, గర్భస్రావం జరుగుతుంది అంటారు, పాపం చాలా బాధపడుతుంటారు.
చాలా సార్లు.
అవన్నీ ఈ సర్పదోషాల వల్ల, ఈ కుజగ్రహ దోషాల వల్ల జరుగుతాయి అన్నమాట. అలాగే పిల్లలు నిలబడకపోవటము, లేదా పిల్లలు పుడితే ఆరోగ్య సమస్యలు, ఎలాగ ఇప్పుడు అందరూ ఆటిజం మనం చూస్తున్నాము.
అవును.
అలాగే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్, ఓవర్ హైపర్గా ఉండటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సంతానం బాగుండటం కోసం కూడా ఈ షష్ఠి చేసుకుంటారు తల్లులందరూ కూడా. ఈ షష్ఠిని ముఖ్యంగా సంతానం కావాలనుకునే వాళ్ళు, ఆరోగ్య సమస్యలు, పిల్లల ఆరోగ్యంగా ఉండటం కోసము ఈ 6 షష్ఠిలు అంటే ప్రతి నెల వచ్చే షష్ఠి చేసుకొని, కార్తీక మాసంలో మనకి మెయిన్గా సుబ్రహ్మణ్యం స్వామిది వస్తుంది ఇంపార్టెంట్ షష్ఠి. అప్పుడు ఆ రోజులు పూజ చేసుకుంటే ఇది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అన్నమాట ఈ పూజ.
ఓకే ఓకే.
అలా చేసుకుంటారు విశేషంగా. మన చోటే కాదు, బెంగాల్లో, ఒరిస్సాలో, ఈ కర్ణాటక ప్రాంతాల్లో కూడా ఈ షష్ఠిని చాలా చక్కగా జరుపుకుంటూ ఉంటారు, చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు.
విశేషంగా జరుపుకుంటాం.
ఆ రోజు శ్రీవల్లి దేవసేన కళ్యాణం చేయటం కానీ, సుబ్రహ్మణ్యం స్వామి హోమం చేయటం కానీ విశేషమైన ఫలితాల్ని మనకిస్తుంది పద్మిని.
రైట్.
ఈ చెవికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయమంటారు, పుట్టమన్ను పెట్టమంటారు, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా, దాని గురించి కూడా ఒకసారి.
అవును. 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 అయితే ఈ చెవుపోట్లు అనేవి తగ్గటానికి అసలు చాలా చిన్నప్పటి నుంచి కూడా మన పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు అందరూ కూడా వెళ్ళి పుట్టమన్ను తీసుకొచ్చి మనం చెవుకు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు.
అమ్మో, చాలా డేంజర్ చెవిపోటు.
అలాగా మీరు ఈ షష్ఠి రోజు వెళ్ళి ఎక్కడైనా పుట్టలు ఉంటే అందులో పాలు పోయటం కూడా మంచిది షష్ఠి రోజు. అంటే ఈ సర్పదోషాల నుంచి ఉపశమనం పొందుతారు. పాలు పోయటం, అక్కడ పుట్టమన్ను అక్కడ పూజ చేసి దీపం వెలిగించుకొని అక్కడ పుట్టమన్నుని తీసుకొచ్చి మీ పిల్లలకి పెట్టడం వల్ల ఈ చెవుపోట్లు అనేవి తగ్గుతాయి.
తగ్గుతాయి.
ఇంకా ఆ రోజు జపించాల్సిన మంత్రం ఓం స్కందాయ నమః లేదా శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిప్రోగజ్ఞం భావయే కూటధ్వజం స్కందం షణ్ముఖం దేమం శివతేజం ద్విషభుజం కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం అని చదువుకోవచ్చు.
ఓకే.
ఈ స్తోత్రం కూడా నేను పంపిస్తాను.
ఓకే.
అలాగే సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవచ్చు. ఈ విధంగా ఉపవాసం చేసి ఆ షష్ఠిని పూజించడం వల్ల, షష్ఠి తిథి రోజు పూజించడం వల్ల ఈ సంతానం కావాలనుకునే వాళ్ళకి ఆరోగ్య సమస్యల నుంచి, సర్పదోషాల నుంచి, పాపం సర్పదోషాల వాళ్ళైతే చాలా అనుభవిస్తూ ఉంటారు. ఎలా కాలసర్పదోషం కూడా వస్తుంది.
కాలసర్పదోషం కూడా వస్తుందా దీంట్లోకి?
అంటే గ్రహాలు మధ్య పడేదంతా కూడా కాలసర్పదోషం,
ఇప్పుడున్న గోచారం కూడా ఇంచుమించు కాలసర్పంలోనే ఉన్నాయి.
కాలసర్పంలోనే ఉంది.
అన్ని గ్రహాలు వీటి మధ్యలో ఉన్నాయి.
అందుకే ఈ షష్ఠిని అందరు జరుపుకోవాలి కాబట్టి నేను ప్రత్యేకంగా ఈ షష్ఠి తిథి గురించి చెప్తున్నాను అనమాట.
యా యా యా.
ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే షష్ఠి నుంచి మొదలు పెట్టుకొని కార్తీక మాసం వరకు కూడా చేయటానికి ప్రయత్నించండి. అంటే ప్రతి నెల వచ్చే షష్ఠి.
ఉపవాసం కూడా ఉండమంటారా?
ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉండొచ్చు, లేదా వాళ్ళు ఫ్రూట్స్ తీసుకోవచ్చు, అల్పాహారాన్ని తీసుకోవచ్చు, ఏదైనా కూడా. ఈ అన్నం అది భోజించకుండా
రజోగుణం పెంచే ఆహారానికి కొంచెం దూరంగా ఉండి
దూరంగా ఉండి సాత్విక ఆహారం తీసుకుంటే చాలా మంచిదన్నమాట. అయితేరా మనము పాపం చాలామంది తల్లులు బాధపడటం చూస్తూ ఉంటాం, మా పిల్లలకి ఎందుకు ఈ ఆరోగ్య సమస్యలు అని. అలాంటి వాళ్ళు ఎక్కువ ఈ మంగళవారాలు పాటించడం, ట్యూస్డేస్ మంగళవారాల రోజు సుబ్రహ్మణ్యం స్వామి గుడికి వెళ్ళటము, షష్ఠి తిథిని మాత్రం కంపల్సరీ వాళ్ళు తర్వాత వదులుకోకూడదు.
చేయాలి, వదులుకోకూడదు.
వాళ్ళ పిల్లల్లో చేంజెస్ చూస్తారు, బిహేవియరల్ చేంజెస్ చూస్తారు.
చాలా మంది హైపర్ యాక్టివ్ గా ఉండటము, లేకపోతే మీరు అన్నట్టుగా ఆటిజం ఉండటము, బా ఇప్పుడు ఉన్నదే అలా ఉన్నారు, ఫోన్లకి అడిక్ట్ అయిపోయి అసలు చెప్పిన మాట వినకుండా
మొండితనం ఉండే పిల్లలు కూడా ఉంటారు. అది ఫోన్లకు ఎడిక్ట్ కొంతమంది పెద్ద పిల్లల్లో కూడా మనం చూస్తాం, వాళ్ళు కూడా ఈ కుజగ్రహం వల్ల ఇలా ఉంటారు, అగ్రెషన్ ఉంటుంది, తల్లిదండ్రుల మాటలు వినరు, అగ్రెషన్, కోపం ఎక్కువ ఉంటుందన్నమాట.
అగ్రెషన్ ఉంటుంది. అవును.
అలాంటి వాళ్ళందరూ పేరెంట్స్ కూడా ఈ షష్ఠి పిల్లల పేరు మీద చేయొచ్చు. ఈ షష్ఠి చేయటం వల్ల పిల్లల్లో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లల కోసం ప్రత్యేకంగా తల్లులు చేయాల్సిన తిథి.
కొన్ని కాల్స్ వస్తున్నాయక్క, మీరు ఇప్పుడు అంటూ ఉంటే గుర్తొచ్చింది. చిన్నవాడండి, 18 ఏళ్ళు మా పిల్లాడికి, మందు తాగుతున్నాడు, మాట వినట్లేదు మగపిల్లాడు.
ఇది సర్పదోషాల వల్ల, రాహుకేతు దోషాల వల్ల, కుజ దోషాల వల్ల జరుగుతాయి ఇవన్నీ కూడా.
అసలు ఇలాంటివన్నీ వస్తాయా? చెడు స్నేహాలు.
రాహు అంటేనే మాయా, భ్రమ, భ్రాంతి, మాయలో దించేస్తారు.
అవును. అవును.
ఈ సర్పదోషాలు ఉండే వాళ్ళు కూడా ఇలాంటి వాటిలోకి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. కుజగ్రహం వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రాంగ్ ఎడిక్షన్స్కి వెళ్తూ ఉంటారు. ఇలా వీళ్ళు షష్ఠి రోజు పిల్లల కోసం పూజించాలి. ఇలా మనకి ఎవరైతే కాల్స్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ షష్ఠి తిథి రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవాలి.
రైట్. తప్పకుండా. చాలా చక్కగా వివరించారక్క. షష్ఠి తిథిని వదలకుండా చక్కగా శుక్లపక్ష షష్ఠి అయినా బహుళపక్ష షష్ఠి అయినా షష్ఠి తిథికి ఆ పవర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా.
ఆ రోజు నువ్వు చిమ్మిడి చేసుకొని మనము పుట్టలో చిన్న చిన్నగా చేసి వేస్తే మంచిది. దాన్ని ప్రసాదంగా తీసుకొచ్చి మీ పిల్లలకి పెడితే చాలా మంచిది, షష్ఠి ప్రసాదం కింద.
రైట్.